కొన్నిసార్లు మన జీవితంలో దేవుడిని నమ్మే పరిస్థితి ఎలా వస్తుంది తెలుసా? ఎందుకు నమ్ముతున్నామో మనకు అర్థం కాదు, క్లారిటీ ఉండదు. నా జీవితంలో చాలాసార్లు, చాలా కొన్ని సంవత్సరాలు నా గమ్యం ఏంటో, గురి ఏంటో, తర్వాత ఏమవుద్దో, ఏం చేయాలో కన్ఫ్యూజన్. ఎందుకంటే అలా ఉన్నారంటే నాకు రక్షణ పొందంగానే దేవుడి గురించి సత్యం తెలియగా ఆనందం, సంతోషం, ఆ ఆనందంలో బతికేసే కొన్ని సంవత్సరాలు. తర్వాత ఆనందం కొంచెం తగ్గిన తర్వాత ఏం నా జీవితం, ఎటు వెళ్తున్నాను, తర్వాత ఏం చేయాలి, నా కెరీర్ ఏంటి, నా గమ్యం ఏంటి, నా బాధలు ఏంటి, ఇవన్నీ ఎలా తీరుస్తాయి, నా భార్యను ఎలా పోషిస్తాను, అసలు కుటుంబం ఏంటి, ఇవన్నీ ఆలోచనలు తర్వాత వచ్చినాయి. ముందు అసలు లేవు. దేవుని తెలుసుకున్న ఆనందం, చిన్నపిల్లడికి ఆనందం అంటారే అటు ఒక కొన్ని సంవత్సరాలు దేవుళ్ళు నా ఆనందం కలిసిపోయింది. అలాగా బాధలో ఇరుకులు ఉన్నా సరే. కానీ కన్ఫ్యూజన్లో కూడా నేను దేవుణ్ణి నమ్మడం మొదలుపెట్టా. పర్లేదు ప్రభా, నాకు దేవుడు నేర్పించింది ఏంటంటే ఒక మాట నేర్పించారు, కిరణ్ ఎప్పుడు కూడా నా చేతిని నమ్మకు, నన్ను నమ్మన్నారు. అదేంటి ప్రభా నీ చేతిని నమ్మొద్దు నిన్ను నమ్మడం ఏంటంటే, నా మొహాన్ని చూడు, నా చేతిని చూడొద్దు అన్నారు. అంటే అర్థం ఏంటంటే నా చెయ్యి అంటే శక్తి, అద్భుతాలు, స్వస్థతలు, శక్తి. ఇజ్రాయెల్ ప్రజలు నా చేతిని చూసి పోయారు, కానీ మోషే నా మొహం చూశాడు, బతుకున్నాడు, ఉన్నాడు. సో అలాగా నా స్వభావాన్ని, నా గుణాన్ని చూడు. కొన్నిసార్లు నా చేయిని కనపడపోవచ్చు, అంటే నా శక్తి కనపడపోవచ్చు, నా అద్భుతాలు కనపడపోవచ్చు, నా ఆశ్చర్యకార్యాలు నీకు కనపడపోవచ్చు. అప్పుడు కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటావు, నా మీద నీకు కోపం వచ్చేస్తాయి. కానీ జీవితాంతం ఎప్పుడైతే నా చేయి కాక నా హృదయాన్ని చూస్తావో అప్పుడు జరిగినను జరగకపోయినను నన్ను తట్టుకునే ఉంటావు, అట్టుకునే ఉంటావు. అది నాకు నేర్పింది దేవుడు. అవును ప్రభా, అనేక సంవత్సరాలు నాకు అర్థం కాల, ఏం చేస్తున్నావు ప్రభా, అసలు ఎప్పుడు చేస్తావు ప్రభా, ఏం ప్రభా అనుకునేవాడిని. ఆ తర్వాత దేవుడు నాకు నేర్పించాడు, ఆయన నమ్మడం నేర్పించాడు, ఆయన శక్తిని కాదు ఆయనే నమ్మడం నేర్పించాడు. అప్పుడు నేను నిలుచున్నా.